ఒకప్పుడు హోటల్ రూములు, హోటల్ గద్దెలు అద్దెకిచ్చేవారు అప్పట్లో, చిన్నప్పుడు. వాటిని ఏమనేవారంటే లాడ్జీలు అనేవారు, లేదంటే బస చేసే గదులు అనేవారు. అంటే పుణ్యక్షేత్రాల్లో ఒక రకంగా పిలుస్తారు, కొన్ని కొన్ని నగరాల్లో ఉన్నప్పుడు ఒక రకంగా పిలుస్తారు, కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు రెస్టారెంట్స్ అని, ఇప్పుడు తాజాగా ఓయో రూమ్స్ వచ్చేసినాయి, లేదంటే గెస్ట్ హౌస్ అని, ఇలాగ రకరకాలుగా పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఏదైనా అదే ఒక రోజు స్టే ఉండడానికి కావాల్సిన వసతి ఒక రకంగా చెప్పాలంటే తెలుగులో అది గెస్ట్ రూమ్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఏదైనా అనొచ్చు. అయితే ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీటికి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు ఓయో అనేది ఎక్కడ పడితే అక్కడ ఆక్యుపై చేసేస్తుంది. ఎవరైనా ఒక ఒక ఊర్లో ఒక అపార్ట్మెంట్ ఉంది మాకు అంటే ఓయో వాళ్ళకి ఇస్తే వాళ్ళు మొత్తం దాన్ని తీసేసుకొని ఓయో హోటల్గా మార్చుకొని లీజుకి తీసేసుకొని మన దగ్గర మనకి ఇంతని ఇస్తూ ఉంటారు నెలకి, ఇన్నేళ్ళని లీజుకి తీసుకొని. అలా ఓయో ఎక్కడ పడితే అక్కడ ఆక్యుపై చేసేస్తుంది. సో ఇటువంటి నేపథ్యంలో హోమ్ స్టే ఈ కాన్సెప్ట్ తెర మీద తీసుకొచ్చింది ప్రభుత్వం. ఇందులో ప్రధానంగా ఈ పర్యాటక ప్రాంతాలు ఉంటాయి కదా, ఇప్పుడు కోనసీమ, అరకు, విశాఖ, విజయవాడ, తిరుపతి, ఈ పర్యాటక ప్రాంతాల్లో ఈ హోమ్ స్టే అనే అంశాన్ని తీసుకురాబోతోంది ప్రభుత్వం. ఈ హోమ్ స్టే వల్ల ఏంటంటే అక్కడ బాగా ప్రాచుర్యం పొందిన ఇల్లు ఏవైతే ఉంటాయో, మంచి మంచి ఇల్లు, వాడలేని ఇల్లు, అటువంటి వాటిని ఆల్రెడీ ఇప్పటికి ఏడు వందల ఇరవై తొమ్మిది ఇళ్ళనైతే అందులో కేటాయించారు, గుర్తించారట. సందర్శనీయ ప్రాంతాల్లోని పర్యాటకులకు అందుబాటులో ఉండే ధరల్లోనే వీటిని ఇస్తారనమాట. పర్యాటకులకు సొంతింట్లో ఉన్న అనుభూతి కలిగేలా రాష్ట్రంలో హోమ్ స్టేను ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తేబోతున్నారు. అరకు, కోనసీమ, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి గిరిజన వారసత్వ గ్రామీణ పట్టణ విభాగాలుగా హోమ్ స్టే అభివృద్ధి కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఏడు వందల ఇరవై తొమ్మిది ఆవాసాలను ఇప్పటికీ గుర్తించారు ఇళ్లను. అలాగే వాటిని మొత్తం పూర్తిగా నవీకరించి అలాగే ప్రైవేట్ ఆతిథ్య సంస్థలతో ఒప్పందం చేసుకోనున్నారు. ఈ ప్రక్రియ పూర్తి చేసి వచ్చే నెలలో హోమ్ స్టే అందుబాటులోకి వచ్చేలా రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర, రాష్ట్రేతర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులకు సందర్శనీయ స్థలాల్లో అన్ని సౌకర్యాలతో అందుబాటు ధరల్లో వసతులు కల్పించాలి అనేది ప్రభుత్వం నిర్ణయించింది. పర్యాటకులు అత్యధికంగా సందర్శిస్తున్న ఉత్తరాఖండ్లో విజయవంతంగా అమలవుతున్న హోమ్ స్టే విధానాన్ని రాష్ట్రంలోనూ తేవాలి అనేది పర్యాటక అభివృద్ధి సంస్థ చేసిన ప్రతిపాదనలను Chandrababu తాజాగా ఆమోదించారు. ఓకే, ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇక్కడే ప్రైవేటు సంస్థలకు అంటున్నారు. అంటే పర్యాటక శాఖ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇస్తే వీళ్ళన్నట్టు అందుబాటు ధరలు ఇవ్వచ్చు. మళ్ళీ ప్రైవేటు వాళ్ళ చేతికి అప్పచెప్తే ఖచ్చితంగా అది పర్యాటకులకు అందుబాటు ధర అవుతుందా లేదా అనేది ఒకటి. ఇప్పుడు ప్రైవేటు అంటే ఏంటి, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఓయోలు ఇలాంటి అవే కదా పర్యాటక అంటే, ప్రైవేటీ అంటే. ఓకే, వాళ్ళకి ఇస్తారా లేదా అనేది ఒకటి. లేదు పర్యాటక రంగమే కనుక, పర్యాటక శాఖే కనుక కొనసాగితే కొనసాగిస్తే వీళ్ళు చెప్పిన తక్కువ ధరలకు వస్తాయి, లేదు అంటే మళ్ళీ కథ మొదటికి వస్తుంది.